రైతు మిత్రులకు నమస్కారం అండి. SKR AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. మనం ఇక్కడ చూపిస్తున్న ఫీల్డు నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నటువంటి మిర్చి తోట. ఇందులో ఆకు కషాయాలు కానీ ద్రావణాలు కానీ తయారు చేసుకొని వాడుకోవడం జరుగుతుంది. ఇది ఫర్టిలైజర్ వాడకుండా పండించినటువంటిది. దీనిలో మనం వేప కషాయం కానీ అన్ని రకాలుగా ద్రావణాలు కషాయాలు వాడుకోవడం జరిగింది. నేచురల్ ఫార్మింగ్లో ఇది నాలుగవ కోత, నాలుగవ హార్వెస్టింగ్ అనమాట. నాలుగవ కోతకి సిద్ధమవుతుంది చేను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేనులాగా తయారయ్యి మంచి పూత పిందె మీద ఫుల్లుగా వచ్చింది. ఈ రకంగా కాపు రావడం ఇది మొదటిసారి. చేను బాగున్నది. ఏ రైతైనా సరే ఎట్లా సాధ్యపడింది అనేది మీరు వచ్చి చూసుకోవచ్చు. చేలో చూస్తే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. ఇప్పటికి 26 క్వింటాలు వచ్చింది. జై గోమాత.